ఏంటో ఏదో జీవితం బొత్తిగా చాలా చిరాగ్గా ఉంటుంది.
ఏమైందిరా?
ఎలాగైనా తెలివైన వాడిని అనిపించుకోవాలని ఏం చేసినా తెలివి తక్కువ అయిపోతున్నాను రా. అర్జెంట్గా తెలివితేటలు వచ్చే మార్గం ఏదైనా ఉంటే తెలిస్తే బాగుండు.
నిన్నే టీవీలో చూశాను రా, అజ్ఞానంద స్వామి జింతాత లేహం వాడితే తెలివితేట బాగా పెరుగుతాయని చెప్పాడు రా.
వెంటనే వెంటనే బుక్ చేసి నాకు అర్జెంట్ కావాలి ఇమీడియట్గా.
అవన్నీ మనకు తెలియదు కదరా, ఏమన్నా బుక్ చేయమని అడుగుతాం మనదంతా.
అయితే రూమ్ లో సార్ కూర్చున్నారు కదా, సార్ని అడుగుదాం, మళ్ళీ లేట్ ఎందుకు? పద. సార్ లోపల రావచ్చా?
చెప్పండి, ఏంటి పని?
ఏం లేదు సార్, మా వాడు నేను టీవీలో జింతాత లేహ్యం అని ఒక లేహ్యం చూశాడండి, అది మాకు బుక్ చేయాలి సార్.
జింతాత లేహ్యమా? ఏంటది?
అది తింటే తెలివితేటలు బాగా పెరుగుతాయని ఓ స్వామి చెప్పాడు సార్, అందుకని అది కొందామని అర్జెంట్గా.
ఎవడరా మీకు చెప్పింది? లేహ్యాలు గీహ్యాలు తింటే తెలివితేటలు పెరగవు. అయితే బాగా చదువుకోవాలి, లేదంటే తెలివైన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి.
అదే సార్ అలా అంటున్నారు.
లేకపోతే ఏంట్రా, ఈ గడ్డంతా మీకు చెప్పి తినిపిస్తున్నా చూసారా, ఆడు తెలివైన. ఇప్పుడు కానీ మీరు ఎలాంటివన్నీ ఆపేసి వెళ్ళి తెలివైన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయండి, తెలివితేటలు ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి.
సార్ చెప్పింది అర్థమైంది నీకు? సార్ ఏం చెప్తున్నారు అనుకుంటున్నా? స్వామీజీ చెప్పిన లేహ్యం వాడమంటలేదు, స్వామీజీతో పెన్సిప్ చేయమంటున్నారు.
లేటే నువ్వు మాయా, పద పోదాం.
Okay sir, okay sir.
ఈ జన్మకు మీ తెలివితేటలు రావురా.